Hello friends, good morning. నేను మీ సంజీవన్ మాట్లాడుతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఆ, ఎందుకంటే ఈరోజు నేను ఒక గ్రేట్ లీడర్ని మీకు పరిచయం చేస్తున్నాను. సార్ నా పక్కనే ఉన్నాడు. సార్ ఒక ఒక పెద్ద కాలేజ్లో లెక్చరర్ అనమాట. కాలేజ్ పేరు నేను తీసుకోవట్లేదు. సో కానీ ఆ, సార్ కామర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాంట్లో మీకు ఆ- ఇప్పటికే అర్థమై ఉండొచ్చు. సో ఆ, మన బిజినెస్లో ప్లగిన్ అయినాడు sir. Last month fast track eight percent complete చేసినారు. ఆ, సార్ మీరే మీ పేరేంటి?
నా పేరు దేవరాజ్ అండి.
దేవరాజ్. మీరు ఎక్కడ ఉంటారు?
అంబర్పేటలో ఉంటాను నేను.
అమీర్పేటలో. బిజినెస్లో ఏం అర్థమైంది? మీరు బిజినెస్ చేస్తున్నారు వెస్టీజ్ బిజినెస్ని?
వెస్టేజ్ బిజినెస్లో మెయిన్ ఏంది అని అంటే, ఒకటి వచ్చేసి సెకండరీ సోర్స్ గురించి, అంటే సెకండరీ జనరేషన్, సెకండరీ సోర్స్ ఒకటి, same way second generation, third generation, ఈ రెండింటికి మాత్రమే చాలా అటాక్ అయ్యాను. ఉమ్.
ఓకే ఓకే
దానివల్ల నేను దీన్ని ముందుకు పోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
మీ డ్రీమ్ ఏంటి సార్?
నా డ్రీమ్ మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఒక కార్ తీసుకోవాలి, టూర్కి వెళ్ళాలి. ఈ మూడు ఉన్నాయి నా డ్రీమ్స్ అండి.
ఈ వెస్టీజ్లో పోయిన వాళ్ళని చూసిరా మీరు?
ఆల్రెడీ చూశాను, రియల్లీ వండర్ఫుల్. వాళ్ళు పోయిన ఆ ఇన్స్పిరేషన్ బట్టి నేను రావడం జరిగింది.
ఓకే
ఆ, వాళ్ళు వెళ్ళిన విధానం కానీ, వాళ్ళు చా- వాళ్ళు ఉన్న ఎగ్జైట్మెంట్ మాత్రం రియల్లీ వండర్ఫుల్ సార్. సో అట్లాంటిది నేను కూడా ఒకటి అచీవ్ చేయాలని ఒక రియల్లీ ఒక తాపత్రయంతో నేను ముందుకెళ్తున్నాను.
ఓకే ఓకే సార్, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఎంకామ్, ఎంబీఏ చేశాను, ఎల్ఎల్బి కూడా కంప్లీట్ చేశాను నేను.
ఇంత పెద్ద చదువు చదువుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు సార్?
ప్రజెంట్ నేను కాలేజ్లో వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి?
ఉమ్. నా టీ ఫీల్డ్ వచ్చేసి near to nineteen twenty years, ఈ ఇయర్ తోటి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, సో జాబ్ క్విట్ కావాలనుకుంటున్నారా? ఆ హోప్ వస్తుందా?
క్విట్ అంటే ఇది ఈ ఈ- దీని మీద ప్రయత్నం చేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ ఈ చేంజ్ చేయాలనే తపన మాత్రం ఉందండి నాకు.
Okay okay thank you sir. Last month fast track eight percent complete అయిపోయింది కదా, మంచి రికగ్నిషన్ బయట ఇరవై సంవత్సరాలు దొరికిందో లేదో కానీ ఇక్కడ మీకు దాని దాని ఎక్స్పీరియన్స్ ఏంటి?
Really I'm excited sir. అంటే ఎందుకనంటే ఎవరు కూడా మనం ఏదైనా చిన్న పని చేసినా ఏదున్నా ఒక రికగ్నైజేషన్ లేదు. జస్ట్ మనం జాయిన్ అయిన ఒక వన్ మంత్ వన్ మంత్లోనే ఒక నేను స్టార్ట్ చేసి ఒక ట్వంటీ డేస్లో నేను ఫాస్ట్గా eighty percent eight percent complete చేశాను. ఒక రికగ్నైజ్ మాత్రం చా- చేశారు. Really wonderful. ఇట్లాంటి ఎగ్జైట్మెంట్ మనం ఇంకా ఇంకా ముందు మనకు చాలా ఎగ్జైట్మెంట్స్ ఉంటాయి. ఇది నేనున్న బిగినింగ్, ఒక ఫస్ట్ స్టెప్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ అండి.
సార్కి నేను ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ని అంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సార్ రియల్లీ నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మీరు ఎంతమందిని fast track eight percent break చేయించారు?
నేను ఈ ముగ్గురిని ఫాస్ట్ ఎయిట్ పర్సెంట్ బ్రేక్ చేయించానండి.
Okay, congratulation sir.
Thank
Thank you, thank you so much. చూడండి, ఇరవై సంవత్సరాలు చదువు జాబ్ చేస్తూ ఎంఏ, బిఏ, బి అండ్ ఏమంటాం ఏంటి sir, LLB complete చేసుకొని ఇంత డిగ్రీలు ఉన్న సార్ కూడా మన బిజినెస్ని సీరియస్గా బిజినెస్ బిల్డప్ చేస్తున్నారంటే మీరు ఎందుకు చేయకూడదు?
L L B L L B.
మీకు ఇన్ని సంవత్సరాలు చేసి మళ్ళీ రావాలని ఉందా ఏమన్నా? ఇప్పుడే ఈ వీడియో పంపించిన వాళ్ళకి కాల్ చేయండి, లేదంటే ఆ నెంబర్ ఉంది కదా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డిసిషన్ తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం మీ గెలుపుకి. మీరు బిజినెస్ సెట్ చేయాలని ఎవ్రీథింగ్ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం. Thank you, wish wealth.